దేవునికి స్తోత్రము. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము చదువుకొని ధ్యానించుకుందాము. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుడు ప్రేమ స్వరూపి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు మనుషులందరినీ ప్రేమించి మానవుల యొక్క రక్షణకై తన కుమారుణ్ణి బలియాగముగా ఈ లోకాన్ని పంపాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రియులారా, యేసుక్రీస్తుని ఈ లోకములో రావటం వల్ల దేవుని ప్రేమ కనపడుతుంది. అలాగే యేసుక్రీస్తు వారు మానవులందరి పాపం కొరకు తన ప్రాణమును తను తన బలిగా అర్పించుకున్నట్టు వలన దేవుని ప్రేమ కనపడతా ఉంది. కనుక దేవుడు ప్రేమ స్వరూపి. మనము ఆయన ప్రేమించడమని కాదు, ఆయన మనలను ప్రేమించెను. ఇందులో ప్రేమ ఉన్నది. దేవుడు మన పాపములకై ప్రాయశ్చిత్తముగా తన కుమారుణ్ణి పంపాడు. క్రీస్తుని ప్రియులారా, కనుక మనము ప్రేమ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వద్దకు ఒకరోజు ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో అతడు ప్రభువుని ప్రశ్న అడిగాడు, ధర్మశాస్త్రములో ఏది ముఖ్యమైన ఆజ్ఞ అని. అప్పుడు ప్రభు చెప్పారు, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపాలన్నది. అది మొదటి ఆజ్ఞ. అలాగనే రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అనేది రెండు ఆజ్ఞలు. ఈ రెండు ఆజ్ఞలు ప్రేమనే తెలియజేస్తుంది. పిల్లారా, ఒకటి దేవుని ప్రేమించుట, రెండు పొరుగువారిని ప్రేమించుట. దేవుని ప్రేమించే ప్రతి ఒక్కడు పొరుగువారిని ప్రేమిస్తాడు. ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. కనుక ప్రియులారా, ఎవరైతే తన పొరుగువారి పట్ల, మానవుల పట్ల ప్రేమ కలిగి ఉంటారో వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లు. కనుక ప్రేమ కలిగి ఉండండి, శత్రుత్వాన్ని తీసివేయండి, పగా కక్షలు, క్రోధములు, అసూయలు తీసివేయండి. దేవుని ప్రేమతో మీరు కలిగి ఉండాల్సిందిగా తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నా. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.